Hi to all, welcome back to my channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే please like, share, subscribe to our channel. So ఈరోజు ఏంటంటే పిల్లలు వచ్చి చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలందరూ ఒక దగ్గర కలుస్తున్నారంటే చాలా హడావిడి ఇదంతా చేస్తారు, ఫన్నీ ఫన్నీగా చేస్తారు. సో పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు ఆ రోజు ఏంటంటే. సో వీడియో వచ్చేసి ఏంటంటే మేము చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం కదా, ఫంక్షన్ ఉందని.
వీడియో తీస్తున్నాను.
ఆ ఫంక్షన్లో వెళ్ళిన రోజు వీడియో అండి. సో డాన్స్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నారు పిల్లలు.
వన్ టూ త్రీ ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీరు
ఇక్కడ వచ్చేసి హల్దీ వీడియో అండి. హల్దీలో నేను ఒక్కదాన్నే వెళ్ళా, పిల్లల్ని తీసుకెళ్ళలేదు. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది కదా, అందుకే వాళ్ళని తీసుకొని వెళ్ళలేదు. సో నేను ఒక్కదాన్నే వెళ్ళా చూడండి, అందుకే నేను ఒక్కదాన్నే వస్తాను. మా సార్ కూడా వెళ్ళారు కానీ తనేమో పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళిపోయారు. సో మేము అక్కడ ఉన్నాం, నేను చిన్న చెల్లి. తర్వాత ఫోటోషూట్ వస్తుంది చూడండి. ఫోటోషూట్ అప్పుడు మా పాపకున్నంత ఉన్నంత ఓపిక అస్సలు ఎంత ఓపిక ఉందో అమ్మ చూడండి. ఫోటోషూట్ అప్పుడైతే ఎంజాయ్ చేస్తూ ఫోటోషూట్ చేసిందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. ఎందుకంటే ఫోటోషూట్ అంటే చాలా వెదర్కి చాలా చికాకు అనిపిస్తుంది. కానీ తను అలాంటి చికాకు ఏం పడుకోకుండా ఎంత ఫోటోగ్రాఫర్స్ ఎన్ని స్టిల్స్ చెప్పినా కానీ అంత మంచిగా కోఆపరేట్ చేసింది.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలా
అసలు పెద్దమ్మ చూడు,
చూసిన బాగుంది.
మరి ఇందుకేం పెట్టలేదు?
ఇంకా వద్దంటూనే ఉందా?
జరగన్నా తగులుతారు చూసుకోడు అన్న.
అయిపోలే ఇప్పుడు తీయలే.
స్మైల్ స్మైల్.
పెద్ద సినిమా చక్క బాగా పిన్న
పెట్టుకోరు అందరూ.
వాళ్ళు మనం బాధ మళ్ళీ తర్వాత వాళ్ళు వస్తారు.
ఏందిరా ఉరుకుతుర్రా ఏందిరా అంతా?
జరుగురా అని మెంటలోడా.
బొబ్బొబ్బొబ్బొబ్బో మామూలు బాబోయ్.
నీకు రా.